నమస్తే, M NEWS కు స్వాగతం. రాజానగరం నియోజకవర్గ YCP యువనేత జక్కంపూడి గణేష్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన కొత్త తుంగపాడు గ్రామ YSRCP పార్టీ పరిశీలకులు సుంకర నాని జక్కంపూడి గణేష్ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ కొలపాటి వెంకన్నబాబు, ఉప సర్పంచ్ ఉల్లంగి సూర్యనారాయణ, MPTC Routula Lakshmipathi, Mandapeta market committee vice chairman Chikkala Srinivasarao ఇచ్చేశారు. వీరి చేతుల మీదుగా మహిళలకు చీరలు పంపిణీ చేసి 500 మందికి అన్నదానం నిర్వహించారు శంకర్ నాని. ద్వారపూడి గ్రామానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారి సుంకర నానికి జక్కంపూడి కుటుంబంతో విడదీయరాని అనుబంధం ఉంది. అందులో ముఖ్యంగా జక్కంపూడి గణేష్ తో ఎంతో స్నేహం ఉంది. తన మిత్రుడు రాజనగరం నియోజకవర్గ YSRCP యువనేత జక్కంపూడి గణేష్ పుట్టినరోజు పురస్కరించుకుని గురువారం సాయంత్రం సుంకర నాని తాను YCP పార్టీ పరిశీలకులుగా ఉన్న రాజనగరం నియోజకవర్గం కొత్త తుంగపాడు గ్రామంలో జక్కంపూడి గణేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ కోలపాటి వెంకన్నబాబు, ఉప సర్పంచ్ ఉల్లింగి సూర్యనారాయణ, MPTC Routula Lakshmipathi, Mandapeta market committee vice chairman Chikkala Srinivasarao, Adapa Raju, Pasupuleti Krishna Chaitanya, Mandarapu Veerraju, గ్రామ పెద్దలు, జక్కంపూడి గణేష్ అభిమానులు, మహిళలు విచ్చేశారు. ముందుగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిన సుంకర్ నాని అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా మహిళలకు చీరలు పంపిణీ చేసి సుమారు 500 మందికి అన్నదానం చేశారు.
జక్కంపూడి గణేష్ గారు పుట్టినరోజున పురస్కరించుకుని మా కొత్త తుంగపాడు గ్రామంలో ఇన్ఛార్జిగా వచ్చిన మా సుంకర నానిబాబు గారు అన్న వస్త్రాలు అనేక మంది పేదలకు చీరలు, అలాగే నా ఒక 500-600 మందికి భోజనాలు అన్నీ కూడా సమకూర్చి ఇక్కడ మా గణేష్ బాబు గారు ఎన్నో ఇలాంటి పుట్టినరోజులు పురస్కరించుకోవాలని, ఎన్నో గొప్ప కార్యాలు జరిపించాలని మా రాజనగరం నియోజకవర్గ అభివృద్ధి నేత మా జక్కంపూడి రాజా గారి తమ్ముడు గణేష్ బాబు గారు ఎంతో గొప్ప ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలనేసి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలంలో గల కొత్తంగపాడు గ్రామంలో గ్రామ సర్పంచ్ గారు ఆధ్వర్యంలో, కోలపాటి వెంకన్న గారి ఆధ్వర్యంలో జక్కంపూడి గణేష్ గారి జన్మదినం శుభ సందర్భంగా ద్వారపూడి గ్రామంలో గల సుంకర నాని గారిని ఇక్కడ తుంగపాడు గ్రామానికి పరిశీలకులుగా నియమించడం రాజాబాబు గారు జరిగింది. గణేష్ గారి జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో నానిబాబు గారు ఈరోజు పేదలకి వస్త్రదానం మరియు ఇక్కడ 500 మందికి అన్నదానం చేయడం జరిగింది. గణేష్ గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యంతో ఉంటూ రాజకీయంగా మరింత ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటున్నాను. అలాగే గణేష్ బాబుకి ఈరోజు జన్మదిన శుభ సందర్భంగా ఆయనకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, మనసావాచ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.